జై శ్రీరామ్, జై శ్రీరామ్. సార్ బ్యానర్ పెట్టండి నాకు. జై శ్రీరామ్. అది కనపడాలి కదా సైడ్లో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సమితి తరపున తిరుపతి స్వామి గారి ఆధ్వర్యంలో, అట్లాగే ఆంధ్ర నుంచి కూడా పరుచూరు అనేక ప్రాంతాల నుంచి మన భద్రాచలంలో వెలిసినటువంటి సాక్షాత్తు శ్రీరామచంద్రుడు అవతారం చాలించిన తర్వాత భద్రుని కోరిక మేరకు భద్రాచలంలో వెలిసినటువంటి భారతదేశంలోనే ఒకే ఒక ఏకైక శ్రీరామచంద్ర స్వామి వారి పుణ్యక్షేత్రం. తర్వాత భారతదేశం మొత్తం కూడా ప్రపంచం మొత్తం మీద సీతారాముల కళ్యాణం జరిగే పుణ్యక్షేత్రం కూడా భద్రాచలం మాత్రమే. మరి ఇటువంటి పుణ్యక్షేత్రంలో ఇటువంటి సీతారాముల కళ్యాణ మహోత్సవానికి మరి మహిళలందరూ, శ్రీరామ భక్తులందరూ శ్రీ భక్త రామదాస్ సేవా సమితి తరఫున తలంబ్రాలు, గోటి తలంబ్రాలు ఒలిచి ఈ పవిత్ర కార్యక్రమానికి భద్రాచలం తీసుకురావడం గత 3 సంవత్సరాల నుంచి వీరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం సంతోషదాయకం. మాకు కూడా, మా దంపతులకు కూడా, అందరికీ ఇందులో పాల్గొన్న వారందరికీ, చూసిన వారందరికీ కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ శ్రీ రామచంద్ర మహాప్రభు యొక్క దివ్యాశిస్సులు ప్రతి ఒక్కరికి కలగాలని, ఆ సీతమ్మ తల్లి దివ్యాశిస్సులు ప్రతి ఒక్కరికి కలగాలని, భద్రాచలం కలియుగ వైకుంఠంగా వెలుగొందాలని, భద్రాచలం వచ్చి దర్శనం చేసుకున్న ప్రతి భక్తులకి కోరిన కోరికలు తీర్చి వారి యొక్క సుఖ సంతోషాలు వెల్లివెలేయాలని, మరి శ్రీమహావిష్ణువు ఏ ఉద్దేశంతో అయితే శ్రీరామావతారంలో ఉద్భవించాడో, మరి మనిషి అంటే ఎలా ఉండాలి, మనిషి యొక్క ప్రవర్తన ఎలా ఉండాలి, కుటుంబంతో ఎలా ఉండాలి, ప్రజలతో ఎలా ఉండాలి, రాజు ఎలా ఉండాలి, అన్నదమ్ముల అనుబంధం ఎలా ఉండాలి, స్నేహితుల అనుబంధం ఎలా ఉండాలి అనేది ప్రతి ఒక్క క్యారెక్టర్ గురించి మరి విశదీకరించి తను ఆచరించి నేర్పినటువంటి మరి విశిష్ట మూర్తి శ్రీరామచంద్రమూర్తి. అటువంటి శ్రీరామచంద్రమూర్తి కార్యక్రమంలో వీళ్ళందరూ పాల్గొనడం, ఈ కార్యక్రమం నిర్వహించడం, వాళ్ళందరి యొక్క మా యొక్క పాల్గొన మీ అందరి యొక్క అందరి యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ జై శ్రీరామ్.
ముందు పైకి వెళ్తున్నారు ఇంకా. అట్లాగే.
ఇద్దరిద్దరు పోండి, ఇద్దరిద్దరు.
అరే అచ్చింది కదా, మొత్తం.
నడవాలమ్మా, నడవాలి మీరు. ఇద్దరిద్దరు నడవాలమ్మా. ఒకటేసారి అంతమంది వస్తే ఎట్లా పెడతారు? లైన్గా మిమ్మల్ని చూస్తే మంచిగా వీడియో తీసుకోవాలి వాళ్ళు, టెంపుల్ వాళ్ళు. ఇద్దరు ఇద్దరు నడవాలి.
జరగాలి. మిమ్మల్ని టచ్ అవుతున్నా. మెట్లు ఎక్కండి, మెట్ల హైట్ ఉంటాయి. అమ్మా నడవాలి.